హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఇంతకుముందు వీడియోస్ అయితే చూసుంటారు కదా, ఒకటి వచ్చేసి చికెన్ పలావ్. అదే ఈ ఛాలెంజ్కి కావాల్సిన తయారీస్ అన్నీ మేము ముందు చేసిన వీడియోస్లో ఉంటాయి, అన్నీ చూడండి, లైన్ బై లైన్ ఉంటాయి, ఓకేనా. అయితే ఇప్పుడు నేను ఏం చేస్తాను అంటే, బుజ్జి అన్నది బావా ఇద్దరికి విపరీతంగా ఆకలేస్తూ ఉంది కదా, సో అయితే ఏం చేద్దామంటే మనం చేసుకున్న పలావ్ని ఒక మెతుకు కూడా ఉంచకుండా శుభ్రంగా మొత్తం తినేసేయాలి.
మేమే తినాలి
అయితే ఎవరైతే తినలేకపోతే వాడు ఓడిపోయినట్టు అన్నది.
అంటే నేను
సరే, ఓడిపోయిన దానికి మళ్ళీ పనిష్మెంట్ ఏందనేది తర్వాత చేద్దాం. సరే, పనిష్మెంట్ ఏందనేది మీరు కామెంట్లో పెట్టండి, దాన్ని చేయడానికి ట్రై చేస్తాను. నెక్స్ట్ వీడియోలో ఒకవేళ పాసిబిలిటీ ఉంటే నేను వీడియో కూడా చేసి పెడతాను, ఓకేనా. సో అయితే
మరి కష్టం అన్ని పెట్టకాకుండా నాకు తెలిసి నేనే ఓడిపోదు, కానీ నాకు బాగా ఆకలేస్తుంది కాబట్టి గట్టిగా ఉన్నాను నేను. సుగంధ కూడా అంటే పొట్ట చల్లబడడానికి సుగంధ అయిపోవాలి, రైస్ అయిపోవాలి, రెండు అయిపోవాలి.
<laughs> కొద్ది దగ్గర పెట్టేసుకొని బుజ్జి నువ్వేమో కర్రీస్ చూడు, ఇగో కర్రీస్ చూడు, నేనేమో మొత్తం దీనికి రైస్ పెట్టేస్తా. ఒకసారి వేసి ప్లేట్ కనపడలేదు చూడు. సరే వచ్చే నువ్వు వచ్చే.
ఈ ఫ్లేవర్ బాగుండిద్దండి, పుదీనా కొత్తిమీర ఫ్లేవర్ అయితే చాలా బాగుండిద్ది.
సో అయితే ఈరోజు వచ్చేసి సండే కాబట్టి చర్చిలో ప్రార్థన అయితే ఇంకా అయిపోలేదు.
అయితే అండి కొన్ని ఛానల్స్ అయితే అచ్చం ఫుడ్ ఛాలెంజ్ మీదే తీస్తూ ఉంటారు. నేను కూడా తెగ చూస్తాను, బాగున్నా అడగండి కావాలనుకుంటే.
బుజ్జి అయితే పదిసారి చూసి బావా ఒక్కసారి నాతో ఫుడ్ ఛాలెంజ్ చేయి బావా అసలుకి అని చెప్పి విపరీతంగా చాలాసార్లు అయితే బతిలాడిద్దండి. నేనే లైట్ తీసుకుంటాను, చేద్దాంలే,
ఇది వచ్చేసి కర్రీ
నేనే చేద్దాంలే చూద్దాంలే అన్నట్టు ఉంటాను. పాపం తనకేం వీడియో తీయాలని ఫుడ్ ఛాలెంజ్ చేయాలని చాలా ఆశ. సో అయితే నెక్స్ట్ టైం నుంచి ఈ విధంగా చేయాలంటే మీరు చేయాలని కామెంట్ పెట్టండి ఖచ్చితంగా.
పనిష్మెంట్ అంటే పనిష్మెంట్ మరీ కష్టమైంది కాకుండా ఈజీ చేయండి.
అదేవిధంగా పనిష్మెంట్లు కూడా పెట్టండి, అది చేయగలుగుతాం లేదనేది.
మీరు మంచి పనిష్మెంట్లు పెడితే నాకు అంటే కష్టాలన్నీ పెడితే కష్టం, ఎందుకే ఒక్కసారి నాకు గెలుస్తానండి. ఒక్కసారి ఇప్పుడు 2-3 పోటీలు జరిగిన దాంట్లో ఒక్కసారి నాకు గెలవాలన్న ఆశ.
నేను ఎంతో తిందామని అనుకుంటానండి, అంటే బాగా ఆకలేదు కదా, ఎంతో తిందామని వస్తా, తీరా తినబెట్టడానికి ఇంతే అయిద్ది అది. నా చక్కని తల్లి నిద్రపోతుందండి, నిద్రపోయింది అనమాట.
సో అయితే ఈ కర్రీ ఏమో, ఈ కర్రీ నాకు, ఆ కర్రీ తనకు.
నీకే అది
సో అయితే అదేవిధంగా పెరుగు చట్నీ కూడా ఉంది.
గ్లాసు పోయి బాబు సరిపోద్ది.
గ్లాస్ కదా కావాలంటే పోసుకోవచ్చు.
కూల్ డ్రింకు ఈ ప్లేట్ ఎడదాకా కానొస్తుంది మనం,
సో అయితే ఆనియన్స్ కూడా.
అంటే ఇదే సగం, ఇంతలోపు తినేసేయాలి.
అబ్బా ఇట్లా కొంచెం క్యారెట్ ముక్కలు, కీర దోసకాయ ముక్కలు ఇలాంటివి ఉంటే చాలా బాగుంటుంది. సో అయితే ఇది సగభాగం.
ఉండు బావా, నీకు మర్చిపోయా, ఊరనే గొంతు పట్టుకునేది. నువ్వు ఈ తాగుతావా లేకపోతే మంచిలు తాగుతావా?
నేను ఏదైనా ఓకే నాకు.
అంటే ముందుగానే మంచిలు ఇస్తాను.
సో అయితే ప్రశాంతంగా, అంటే టైమింగ్ అంటే ఏం లేదండి, మిగిలించకుండా తినాలి.
ఎవరు ముందు తింటారు అంటే వెనక తిన్నా పర్లేదు, అన్నం వదిలిపెట్టకూడదు, మిగల్చకుండా తినాలి.
మరీ నవలకుండా తింటే నైట్ టైం కాబట్టి ఇప్పుడు దగ్గర దగ్గర టైం వచ్చేసి <laughs> ఇది రావట్లేదా?
దేంతో తీయాలో చేసా బాగా కొడతా.
ఎట్ట కూడా వచ్చింది. నువ్వు సీదా పడలేదు ఇదైతే.
మాకు ఇల్లు అయితే ఇప్పుడే అందరూ భోజనాలు చేస్తా ఉన్నారు. టైం వచ్చేసి 9 అయిందా బావా? బొగ్గాలి పోతుంది, జాగ్రత్త. వెనక జరుపుకో, ఎందుకన్నా మంచిది కూల్ డ్రింక్, ఎందుకంటే వాటర్ తీసుకునేటప్పుడు మళ్ళీ కూల్ డ్రింక్ పోద్ది, నోటి కాడ కూల్ డ్రింక్ పోద్ది.
దగ్గర దగ్గర నాకైతే 3 గంటలు పెట్టి నాకు విపరీతంగా ఆకలి వేస్తా ఉంది. నేను లేట్ చేయను, ఒకసారి మొత్తం కానీ చేస్తా.
పెరుగు చట్నీ వస్తుంది, ఎందుకంటే నాకు కూర నాకు గొంతు పట్టుకునిద్దేమో.
అటు కోసం మాక
ఇటు పోసుకుంటే కమ్మగా జారు మింగొచ్చు.
జారి మింగచ్చా, నవ్వి తిను మళ్ళీ లేనిపోంది రేత్రి పూట. సో అయితే ఛాలెంజ్ స్టార్ట్ అయిపోయింది.
కానీ
ఇంకా కానీ లేదు గిని లేదు,
మొత్తం అయిపోవాలా.
మొత్తం అయిపోవాలి. మండి ఛాలెంజ్.
తమిళ చికెన్ ముక్క
అయితే అంటే తిరగ ముద్ద చూడగా
ఉప్పు తక్కువ నీకు.
సరిపోతుంది, ఎక్కువ ఉప్పు ఎందుకు.
వారం కొంచెం కొట్టుకోవాలి.
కేజీ బియ్యం పోసింది ఇప్పుడు.
అర కేజీ,
అర కేజీ బియ్యం
అర కేజీ అన్న 2 గుప్పులు మామూలుగా అటు ఎక్స్ట్రా చేసాను అంతే. నేను
12వ అధ్యాయము 33వ వచనం.
ఎక్కువ పోయింది నేను నైట్ టైం కదా. అది చాలా బాగుంది.
కర్రీ తినేసి బుజ్జా ఆడికి.
అంటే మళ్ళీ ఇంత కర్రీ తినకపోతే వేస్ట్ అయిపోదు.
అయితే ఇందాక వీడియో చూపడం మర్చిపోయి ఏంటంటే నాటుకోడి గుడ్డు దీంట్లో కలిపా కర్రీలో.
అంటే మా కోడి గుడ్డు పెట్టిందండి, నేను తెలియక ఏం చేశానంటే పట్టుకు తెచ్చా, గుడ్డు పెట్టింది అంటే కొంచెం పైన చిట్లింది. మొత్తం జారు మిగితే నేను ఒప్పుకోను. ఏడా ఏడా
నేను చికెన్ తెచ్చినప్పుడు బుజ్జి కట్ చేయదు. పాప పాప
నేను కట్ చేద్దామని పైకి తెచ్చానండి. ఇంకా వీడియో కోసం మ్యారినేట్ చేసి ఇంకా
ఉల్లిపాయ ఇంక రెండు పోయాల్సింది. ఉల్లిపాయ బాగుంది,
బాగా నేను మాట్లాడుతుంటే బాగా తింటున్నాడు, జ్యూస్ సగం అయిపోయింది కూడా.
ఇంకా ఉంది, తినాలి కానీ తినగలుగుతామో లేదో అని చెప్పేసి వేయలేదు. ఇప్పుడు ఊతే కానీ నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియో వాయించే.
అంటే పలస చేసారు దీని నిండా, దీని నిండా అన్నం లేదు. మండీలో ఎట్టేస్తారు పలసగా అట్టేసారు.
అయితే వాకిన కొంచెం మందంగానే వేసాను నేను.
హ్మ్.
బుజ్జి ఎందుకు వీడియో రికార్డ్ అవుతుందా?
ఆ, ఇంకోటి అవుతుంది బావా, దానికి కూడా పోయి చూసినామంటవా అసలా? అవుతుందా?
ఏంటంటే ఎంత చేసి ఇంటి ఉంటుంటే సంసార ఇప్పుడు దాకా ఇంత కష్టపడింది అంత.
ఇప్పుడు కాక వీడియోగా నాన్న లేకపోతే నన్ను ఉతికేవాడే బావా.
దీని
ఈ లోక ధర్మం.
చాలా బాగుంది. కాకపోతే పీసులే పెద్ద పీసులు అయింది.
కట్ చేయకపోతుంది.
నేను కట్ చేద్దామని పైకి తెచ్చిన బాబు, కత్తి పెడితే ఎందుకు షాప్ ఉంది వీడియో చూపిద్దామని శుభ్రంగా అది మర్చిపోయాను.
అంతా బాగుంది, కొంచెం తక్కువైంది లైట్గా ఉప్పు అయినా సరిపోయింది. కర్రీస్కి వీటికి అన్నిట్లో వేసాం, సుమారు అయితే మొత్తం అట్లా వేసాం కాబట్టి.
పర్లేదు, ఓ దాంట్లో సరిపోయినా ఓ దాంట్లో అడ్జస్ట్ అయ్యింది.
చికెన్ ఏ విధంగా అయితే తెచ్చానో ఆ విధంగానే ఉంది, కట్ చేయలేదు అసలు.
దీన్ని ఆపసాపాలు పడాలేమో,
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
దీన్ని ఆపసాపాలు పడాలేమో.
కమల్ హాసన్.
తిని కదలకుండా బాగుంటే.
సవరేతులాగా వచ్చాను, సవరేతులాగా వచ్చాను. ఇది ఎట్లా ఉందో చూడండి, ఇది ఎంత తినాలి ఇప్పుడు ఎవరు ఎక్కువ తింటారు. నేను నుంచి సగం కాబట్టి నేను ఇంట్లో ఉంది, వీటితో పాటు తినగలుగుతున్నాను నేను కూడా. ఆడ వదిలేసి దీంట్లో ఎవరు తింటారు అనేది ముఖ్యం. ముందు ఛాలెంజ్ కాబట్టి ఇది కంప్లీట్ అవ్వాలి. మాకు ఇవి బావా నన్నేం వీడియో చూసినామా, నువ్వు తింటున్నావా?
ఓ నేను ఇంకా ఎక్కువ తీసుకున్నాను. ఎందుకు
తక్కువ తీసుకొని నాకు ఎక్కువ నెట్టు.
నాకేం విపరీతంగా మొక్కలు వేసావు,
ముక్క కూడా కాదు చేయాల,
నువ్వే తినాలి,
ఇంకా ముక్కలు లేవు.
నువ్వు మొక్కలు వేసుకోలేదు.
లాస్ట్కి వచ్చింది కాబట్టి
ఇదిగో అన్నం
గ్రేవీ ఉంది దాంట్లో పోసిందా
తిను.
ఇది నేను కానీ గెలిస్తే నాకు నచ్చిందో లేదా మీకు నచ్చిందో కామెంట్ చేయండి. ఖచ్చితంగా బావ అయితే ఇచ్చేస్తాడు. ఇంకా నాకు తెలిసి అయితే నేను గెలవను అనుకుంటున్నా, బావే గెలుస్తాడేమో అనుకుంటున్నా. చూసేయండి మీరు ఎవరు గెలుస్తారు. బావేమో నన్ను వాటికి ఇటుకి లేలే అని చెప్పి పంపించి ఇంకా బావేమో అన్నం తింటా ఉన్నాడండి. ఇంకా నేను అయితే ముక్కలు తక్కువ తింటాను, గ్రేవీ తింటాను కానీ ముక్కలు అంతగా ఇష్టపడను అనమాట. బావ అయితే ముక్కలు తింటా ఉంటాను, నేను అవి కట్ చేయలేదు కదా, పెద్ద ముక్కలు అయిపోయాను. ఇంకా బావకైతే ఊరకనే గొంతు పట్టుకునిద్దండి ఏం తిన్నా కానీ. వాటర్ మాత్రం పక్కా ఉండాలా. బావేమో నేను తినలేకపోతున్నాను తినలేకపోతున్నాను, కానీ నువ్వు తినాలా, నువ్వు గెలుస్తావు నేను గెలుస్తావో చూసుకోవాలన్నట్టుగా తింటున్నాం ఇద్దరం.
నేను తొందరపడను, నేను తొందరపడను. ఓ నాయన,
నేనే తెలుసా నాకొద్దు.
ఓ నాయన, అసలు తెక్కలేవడం కాదు. బుజ్జి ఈ విధంగా తినడం ఏదో ఫస్ట్ టైం అసలుకి.
నేనే బిర్రు తిన్నా, తర్వాత 10 రౌండ్లు వేయాలి మెట్ల మీద కింద మీద నుంచి.
అయితే ఈ అమ్మాయి చిత్రం ఏంటంటే ఒక 4 మంత్స్ బట్టి పిల్లతోనే ఉంటుంది కదా, అదే ఇంకా ప్రెగ్నెన్సీ అన్న టైం వచ్చి ఇప్పుడు దాకా ఉంది కదా, అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఫుడ్ వీడియోస్ చూస్తూ ఉండేది. ఆ ఛానల్ పేరు ఏం పూజ, అది ఇప్పుడు అమ్మాయి మీరు చూస్తుంది.
Triveni life journey, Triveni life journey.
Triveni life journey something ఏదో ఒకటి ఉంది. ఆ ఛానల్లో వాళ్ళ వీడియోస్ చూస్తూ ఉండేది బుజ్జి. అయితే
నీ ముక్కు కూడా నేనేదంటే ఫస్ట్
చూసి ఇటు చేయాలి బావ ఒకసారి అన్న, ఇటు చేయాలి బావ ఒకసారి అన్న అంటా ఉండేది.
అంటే వాళ్ళే ఫుడ్ ప్రిపేర్ ఏది బిర్యానీ అయినా నూడిల్స్ అయినా ఏమైనా ఇంట్లో ప్రిపేర్ చేసి తింటారంట. అప్పటి నుంచి ఫుడ్ ఛాలెంజ్ చేయాలనుకుంటున్నాను. ఎంతో తినాలనుకున్నా ఎంతో పక్కన
నేను మొత్తం తిందాం అనుకున్నా, ఇంకా కళ్ళు ఏం పెద్ద కడుపు చిన్నది.
బావేమో అసలు సరిపోయిద్దా బావ, నువ్వు బియ్యం తెచ్చేసావా? అసలు బియ్యం సరిపోద్ది అన్నాడు. అసలు ఇంకా దాంట్లోనే మిగిలింది. నేను చెప్పాను కదండి, ఎంతో తినాలనుకుంటాం కానీ తినలేము అసలు.
అబ్బా సాయిరామ్ సాయిరామ్,
విరగాల
నా వల్ల కావట్లేదు సాయిరామ్. అబ్బా సాయిరామ్ సాయిరామ్,
విరగాల.
నా వల్ల కావట్లేదు సాయిరామ్.
అసలు ఇంకా అదంతా కాదు చెప్తాను సామెత ఏంది
తెపాలు చూపించాలంటే
బాగా నువ్వు ఎన్ని గ్రాములు అన్నాయి వివరం చెప్పు.
అది 500 గ్రామ్స్ బుజ్జా. అర కేజీ అంటే 500 గ్రాములు.
నేను అంటుంది అది కాదు, పెచ్చి పోసా కదా 60 గ్రాములు ఉంటుంది. దాంట్లో మనం ఒక 40 తిన్నామా 30 తిన్నామా
30 నహే 500 గ్రాములు అంటే సెల్సామాన్ అంటే 250 250
గ్రాములు మిగిలింది. కానీ ఇంకా
200 200 తిన్న దాంట్లో 100 ఉంది.
అదే తింటాం మళ్ళీ.
అదే సంగతి. సో అయితే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి వీడియోస్ చేయాలంటే మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఏమిటి ఈ వీడియో కానీ మీకు బాగా ఇంట్రెస్ట్ అనిపిస్తే మాత్రం నెక్స్ట్ టైం ట్రై చేయండి అని చెప్పి నెక్స్ట్ టైం ట్రై అని చెప్పి కామెంట్ చేయండి. ఇట్టగా నేను చెప్పిన కామెంట్ నేను చేసినట్టయితే ఖచ్చితంగా ఆ వీడియోస్ మేము తీయటానికి ట్రై చేస్తాం. నేనైతే జెన్యున్గా తిన్నానండి.
అంటే
అయితే ఏందో ఆ చివరి మూమెంట్లో తినలేకపోయాను. బుజ్జితో ఫస్ట్ టైం నన్ను ఓడించడం, నేను ఫస్ట్ టైం ఓడిపోవటం. నేను ఇంతవరకు మా ఇంట్లో ఎవరి దగ్గర ఓడిపోయిందే లేదు, మా ఇంట్లో ఎంతవరకు దగ్గర ఓడిపోయిందే లేదు నేను.
కామెంట్ చేయండి.
సో అయితే బుజ్జి దగ్గర ఫస్ట్ టైం ఓడిపోయాను.
ఇంకా బావే నాకు ఇంకా అన్నం నెట్టాడు. వచ్చేసి సుగంధ అంటే తిన్నదంతా
ఇక బాయ్, ఇంక అందరికీ బాయ్. ఎందుకంటే ఆ సుగంధ అయితే తిన్నా అరిగింది కాబట్టి ఇంకెంత మీ అందరికీ
సమాప్తం. Bye bye. ఏ పనిష్మెంట్ ఇలా కామెంట్ చేయండి.
బాయ్.